Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి అనుగ్రహింపబడును గాక. మీ కుటుంబాలకి రక్షణ కలుగును గాక. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి అనేక రకాలుగా అనేక పరిస్థితుల్లో మరి ఈరోజు ప్రస్తుత కాలాన్ని బట్టి చూస్తే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాము అనేది గమనిస్తే అనేక రకాలైన పరిస్థితులని మనం ఎదుర్కొంటున్నాం. ఈ యొక్క తరుణంలోనే దేవునితో అనుదినము అనుక్షణము ఆయన ఎడల మరి భయభక్తులు కలిగి ఆయనతో నడవాలని, ఆయన ఎంత అనుక్షణము ఆయన పాదాల దగ్గర ఉండాలని ఆశ కలిగి ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో దేవుడు నన్ను పిలుచుకున్నాడా, నా పరిస్థితి, నా స్థితి, నా గతి మరి ఏమవుతుంది, అసలుకి నేను దేవుని తలంపుల్లో, ఆయన తలంతుల్లో నేను ఉన్నానా, లేక నేను ఉద్రేకముతో మరి వచ్చానా అనేది కొన్ని కొన్ని సందర్భాలలో ప్రతి ఒక్క మరి దేవుని యొక్క సంబంధిగా దేవుని అనేక పర్యావములు, అనేక పరిస్థితుల నుండి కాపాడిన భగవంతుణ్ణి కొన్ని కొన్ని సందర్భాలలో కలుగుతున్న పరిస్థితుల బట్టి, కలిగిన సమస్యల బట్టి దేవుడు నన్ను పిలిచాడా, దేవుడు నన్ను పిలిస్తే ఇలాంటి పరిస్థితులని నాకు అనుమతిస్తున్నాడా అనేది ఒక దైవ సేవకుడి కానుంచి దేవుణ్ణి విశ్వాసులు అని సంఘములో ఉన్న వారందరికీ ఈ యొక్క మనస్తత్వం ఉంటది. ఎందుకు ఇలాగ ఉంటుంది అనేది మనం గమనించినట్లయితే ఆయన అంటాడు, మత్తయి సువార్త మరి 16వ అధ్యాయము 24వ వచనములో, నన్ను వెంబడించాలి అని మీరు అనుకున్నట్లయితే మీరు ఫస్ట్ మీ సిలువను మీరు మోసుకొని, అంటే సిలువ అనగా సిలువ దేనికి గుర్తు, ఏ సందర్భానికి గుర్తు అని మనం చూసుకుంటే సిలువ ఒక శ్రమకి గుర్తు. సిలువ అనంగానే మనకి ఎవరు గుర్తొస్తారు? మన కోసము మన కొరకు బలైపోయిన ఆ పరమ తండ్రి, ఆ పరమాత్ముడు గుర్తొస్తాడు. ఆయన అంటాడు, మీలో ఎవరైనా నన్ను వెంబడించాలని నన్ను కోరుకుంటే తప్పకుండా మీ సిలువను మీరు మోసుకొని నన్ను వెంబడించాలి అని మన ప్రభువారు కోరుతున్నాడు. ఈ యొక్క పరిస్థితిలోనే, ఈ యొక్క ప్రయాణములో దేవుని వెడల భక్తి కలిగి ఆయన ఎడల శ్రద్ధాభక్తులతో ఆయనని సేవిస్తున్న వారికి అనేక శ్రమలు, శోధనలు అనగా కీడులు వస్తాయి. నా మార్గము విశాల మార్గం కాదు, నా మార్గము ఇరుకు మార్గము అని ప్రభువారే సాక్ష్యం ఇచ్చాడు. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితి ఎలాగో ఉంది, నీ యొక్క స్థితి ఎలాగో ఉంది, కలుగుతున్న శోధనల బట్టి, వస్తున్న సమస్యల బట్టి నువ్వు అనుకోవచ్చు, నా మీద దేవుని యొక్క ఏర్పాటు ఉందా? ఏర్పాటు ఉంటే నా పరిస్థితులు ఏమిటి? ఊహించనివి ఎదురవుతున్నాయి, అనుకోని పరిస్థితులు వెంటాడుతున్నాయి. ఒకప్పుడు జీవితాన్ని చూసుకుంటే వేరుగా ఉన్నది, ఈరోజు జీవితాన్ని చూస్తే వేరుగా ఉన్నది. ఒకప్పుడు మరి అనేక రకాలైన పరిస్థితులు ఉన్నప్పటికీ కుటుంబము గడిసేది, గడుస్తుంది. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే అప్పుడు పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి కుటుంబమే గలవలేని పరిస్థితుల్లో కన్నీళ్ళే అన్నపానములుగా స్వీకరిస్తున్న పరిస్థితులు కలుగుతున్నాయి. కారణం ఏమిటి, హేతు ఏమిటి అని చూసుకుంటే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో అంటాడు, శోధన సహించువాడు ధన్యుడు. శోధన అనగా పరిశుద్ధ గ్రంథం ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే కీడు, శోధన కలుగుతున్న ఆ పరిస్థితులని, ఆ యొక్క తీవ్రత, ఆ భారము, మొయ్యలేని ఆ యొక్క భారమును బైబులు అన్నది శోధన. ప్రభువారు కూడా పేతురు, యాకోబుతో, యోహానుతో అంటాడు, శోధనలో ప్రవేశించుకున్నట్లుగా మీరు మెలుగు కలిగి ఉండుడి, మెలుగుగా ఉండి ప్రార్థించండి అని బోధకుడు మాట్లాడాడు. ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, నీవు దేవుని తలంతుల్లో ఉన్నావుగా గనుకునే నీవు భూమి మీదకి తేబడ్డావు. తల్లి గర్భములో వేయటానికి కారణం ఏమిటి? నీవు దేవుని తలంతులోనే ఉన్నావు. దేవుని తలంతుల్లో ఉన్నావు గనక మరి తల్లిదండ్రులుగా ఉన్నవారు నిన్ను వద్దనుకున్నప్పటికీ మరి నీవు ఎలాగా వచ్చావు అంటే ఇక ఆశ్చర్యము. ఒక ముగ్గురు నలుగురు పిల్లలు కలిగిన తల్లిదండ్రులు అనుకుంటారు, ఇక చాలులే, వీరిని కడతెరిస్తే చాలులే, వీరుతో మనకి ఇక అవసరం లేదు అని చాలా మందిలో తల్లిదండ్రులుగా ఉన్న వ్యక్తులు ఇక మనకి పిల్లలు వద్దు అని అనుకునే వాళ్ళు చాలా మంది. ఆ అనుకునే వారిలో ఈనాడు దైవ జనులుగా, దైవ సేవకులుగా వచ్చిన వారు ఎంతో మంది. Praise lord. ప్రభువునందు దేవుని బిడ్డలారా, నీవు అమ్మా నాన్న తల్లిదండ్రుల తలంతుల్లో లేవు గాని నీవు సృష్టికర్త అయిన ప్రభువుని యేసు క్రీస్తు వారి తలంతుల్లో నీవు ఉండావు గనుకనే నీవు భూమి మీదకి రావటం జరిగింది. నీకు కలిగిన ఆ సమస్యను బట్టి, ఆ యొక్క శోధన బట్టి నీవు నిరాశ ఊబిలోకి వెళుతున్నావేమో. నీ యొక్క పరిస్థితిని బట్టి, నీవే కలుగుతున్న ఆ సమస్యల బట్టి నీకు నీవే నిరాశ ఊబిలోకి వెళ్ళిపోతున్నావేమో. జాగ్రత్త.
ప్రభువు మీద సనుగుతున్నావేమో, ప్రభువు మీద గొనుగుతున్నావేమో, నీకు తెలియకుండానే నీవు నీకు నీవే శపించుకుంటున్నావేమో. అలాగైతే అర్జెంటుగా ఆ మాటలని ప్రభు పాదాల దగ్గర, అయ్యా నేను ఫలానా విషయంలో నేను ఇలాగా ఉన్నానయ్యా, అయ్యా తెలియక మాట్లాడానయ్యా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయములో ఒక సంహార దూత చేత ఆనాడు మన పితరులు సంహరింపబడ్డారు. సంహార దూత ఉన్నది. ఎవరైతే సనిగారో గొనిగారో వారందరిని కూడా అరణ్యములోనే సంహారము చేసింది ఆ దూత. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయములో ఈ మాటలు ఉంటాయి. మన పితరులు సనిగిన ఆ కారణాన్ని బట్టి సంహార దూత చేత వారు సంహరింపబడ్డారట. కనుక ప్రభువునందు దేవుని బిడ్డలారా, నీవు అసలుకి తల్లిదండ్రులకి జన్మించిన కారణాన్ని ఏంటి, అసలుకి నీవు ఎలాగ తేబడ్డావు అంటే, నీవు సృష్టికర్త తలంతులో ఉన్నావు కనుక ఆయన బలిష్టమైన రెక్కల నీడలో భద్రంగా ఉండాలి అంటే ఆయన రెక్కల నీడలో ఒదిగి ఉండు. అటు తర్వాత ఒక కాలం ఉన్నది, ఒక టైం ఉన్నది, ఒక సమయం ఉన్నది, ప్రతిదానికి ఒక సమయం ఉన్నదని చెప్పి ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయములో రాయబడి ఉంది. ప్రతిదానికి ఒక సమయం ఉన్నదట. ఆ సమయం వచ్చేంత వరకు మరి నువ్వెక్కడ ఉండాలి? ఆయన బలిష్టమైన రెక్కల నీడలో దాగి ఉండాలి. అది క్షేమము, అదే నీకు ఆశీర్వాదం. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎవరు ఈ పరిస్థితిలో ఉన్నారో వారందరికీ నా రెండు చేతులు జోడించి చెబుతున్న మాట ఏంటంటే, మీ యొక్క జీవితాన్ని ప్రభు వారికి మీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే ఈ రోజున ఖచ్చితంగా తప్పకుండా మీ యొక్క స్థితి, మీ పరిస్థితి మారి నూతన తైలముతో సమస్త శోధన నుంచి మీరు విడుదల పొందుకుందురుగాక.